Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు నన్నపనేని శేఖర్ గారండి, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి పాలపల్ల గిత్తలండి. ఈ గిత్తలను అయితే ఈరోజు అమ్మటం జరిగింది. కొనుగోలు చేసిన వారు గంగసాని మన్విత గారు, ఎగువ తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కొనుగోలు చేశారండి ఈ గిత్తల్ని. ఈరోజు అయితే తీసుకుని వెళ్తున్నారు. సంవత్సరన్నర వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి.
బండి ఎట్లా చెప్పాను, బండి బండి పెట్టమని.
నన్నపనేని శేఖర్ గారి గిత్తలండి. నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి దగ్గర నుంచి ఈ పాలపళ్ళ గిత్తలు కొనుగోలు చేశారండి. కొన్నవారు వచ్చేసరికి గంగసాని మన్విత గారండి, ఎగువ తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి వారు కొనుగోలు చేశారండి. సంవత్సరన్నర వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలు. Thank you అండి.
దీన్ని తీసి ఈ పక్క కట్టిన. ఆ పక్క ఆ పక్క.
పదివేలు చాలా.